We serve.
Hi అండి, welcome to our channel Santhi Aaron talks.
ఏ దేవుణ్ణైతే మనం సేవిస్తున్నామో ఆ దేవుడు మన గొప్ప నమ్మకమైన గొప్ప నమ్మకం అంటే ఒక మాటలో చెప్పాలంటే ఆ షద్రక్ మేషక్ అబేద్నెగో దానియేలు గ్రంథం 3వ అధ్యాయము 16 నుండి 27వ వచనం వరకు కూడా మనం చదివినట్లయితే, For God we serve is able to deliver us.
ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇదిగోండి, ఫస్ట్ నేను ములక్కాడ, గుడ్లు, ఎండ్రాయిలు, మామిడికాయ పులుసు పెట్టుకున్నానండి. మొదటిసారి నేను ఎండ్రాయిలు వేపాను, తర్వాత గుడ్లు ఫ్రై చేసుకున్నాను, తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిరకాయ, టమాటా కూడా ఫ్రై చేశాను. ఇవి మామిడికాయ ముక్కలండి, కొన్ని కోసేసాను.
మేము ఏ దేవుణ్ణి అయితే సేవిస్తున్నామో ఆ దేవుడు మమ్మల్ని మనుషుల చేతిలో అగ్నిగుండం నుండి తప్పించుటకు రక్షించుటకు సమర్థుడు.
మా మామగారి చెట్టుని కోసారండి ఇప్పుడే. మా ఇంటి ముందే ఉంటాయి ఈ మామిడి చెట్టు. ఒక చిన్న బద్ద వేసుకొని టేస్ట్ బాగుంటుంది అన్నారు ఆవిడ, అది టేస్ట్గా ఉంటుందని వేసానండి.
హల్లెలూయా. ఈ మాట నాకు చాలా బాగా నచ్చుతుంది. ఆయన తప్పించడానికి, ఆయన రక్షించడానికి సమర్థుడు. నీ వశములు పడకుండా ఆయన మమ్మల్ని రక్షించును.
ఇదిగోండి కూర, మామిడికాయ ముక్కలు, టమాటా, పచ్చిమిర్చి, ఉల్లిపాయ అండి.
ఒకవేళ ఆయన రక్షించకపోతే మేము మాత్రమే తయారు చేసిన విగ్రహాలకు మాత్రం మొక్కబోయ్ అన్నారు.
తర్వాత ములక్కాడ వేసుకున్నాను. అవి స్లిమ్లోనే మగ్గించుకున్నానండి.
రాజా, నీ దేవతలను మేము పూజింపమనియు, నీవు నిలువబెట్టిన ఆ యొక్క బంగారు ప్రతిమకు నమస్కరించమని తెలుసుకో.
కారం, సాల్ట్, ఇదిగోండి వాటర్ వేసాను.
నీకు తెలియకపోతే ఇంకోటి చెప్తున్నా, తెలుసుకో అంటున్నారండి యవనస్తులు.
చింతపండు పులుసు కూడా లైట్గా వేసుకున్నానండి.
ఏం తెలుసుకోవాలిరా?
ఇదిగోండి ఇటు రీతిగా మరుగుతుంది.
నేనేం తెలుసుకోవాలంటే ఏం తెలుసుకోవాలా?
అయిపోయాక దింపేసుకోవడం అండి. చాలా అంటే చాలా బాగుంటుంది.
నమ్ముడు మా దేవుడు, మేము సేవించుతున్న దేవుడు అది మనుషులు పెడతారు, విగ్రహం
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye అండి.